ఈ వీడియోలో తెలంగాణ రైతులకి ఒక కొత్త పథకం అయితే తీసుకురాబోతున్నారు. ఆ కొత్త పథకం సంబంధించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైతే వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే చాలామందికి వీడియో రీచ్ అవుతుంది. యాక్చువల్గా తెలంగాణలో ఆ, ప్రతి ఒక్క రైతుకి పదిహేను లక్షల రూపాయలు ఇస్తూ ఒక కొత్త పథకాన్ని తీసుకురాబోతున్నారు తెలంగాణ నుండి. దీనికి సంబంధించిన వచ్చిన న్యూస్ అయితే ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు వచ్చిన న్యూస్ చూడండి. సరికొత్త పథకం, రైతులకి పదిహేను లక్షల రూపాయలు. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఆ, రైతులు తమ వ్యవసాయ ఉత్పత్తులను వ్యాపారంగా మార్చుకునేందుకు కేంద్రం సరికొత్త పథకాన్ని అమలు చేస్తున్నారు. దీనికి చేయాల్సిందల్లా ఏం లేదు, చివరి వరకు చూస్తూ ఉండండి తెలుస్తుంది. ఆ, ఇక్కడ మనకి గమనించుకున్నట్లయితే ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ ఎఫ్పిఓ అంటే ఈ స్కీమ్ కింద ద్వారా ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. పదకొండు ర- మంది రైతులు కలిసి ఒక సంస్థగా ఏర్పడితే వారంతా ఎరువులు కానీ అదేవిధంగా ఆ, పనిముట్లు, వ్యవసాయ సంబంధిత వ్యాపారాలకి పదిహేను లక్షల ఈక్విటీ అందిస్తుంది ఆ, సెంట్రల్ నుంచి. ఈఎఫ్పిఓ సంస్థ అంటే ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ వెబ్ సంస్థ నుంచి ఈ యొక్క ధనం మనకి లభిస్తుంది. పదిహేను లక్షల రూపాయలతో నేరుగా మనం ఎరువులు కానీ పనిముట్లు కానీ వ్యవసాయ సంబంధిత వ్యాపారాలకి ఈక్విటీ అందిస్తుంది. ఇది ఒక మంచి న్యూస్. సో దీనికి సంబంధించి మీకు కావాలి అనుకుంటే ఆ, ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ ఇక్కడ మనకి ఇచ్చారు చూడండి, W W dot eNAM dot gov dot in. ఈ యొక్క వెబ్సైట్లోకి సందర్శిస్తే పూర్తి వివరాలు అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే పదకొండు మంది రైతులు కలిసి ఆ, ఒక సంస్థగా ఏర్పడితే వారంతా ఈ యొక్క డిజైన్ అనేది పొందవచ్చు. సో ఇది ఒక మంచి గుడ్ న్యూస్, ప్రతి ఒక్క రైతుకి చేరవేయండి. దీనికి సంబంధించి మన ఛానల్ అయితే చాలా వరకు రైతులకి చాలా మేలు చేసే పథకాలు వస్తే దాని వెంటనే మన ఛానల్ నుండి చూపించడం జరుగుతుంది. కాబట్టి ఎప్పటికప్పుడు మన ఛానల్ ఏమేసరికి Telugu Tech Release ఎప్పటికప్పుడు వచ్చి చూస్తూ ఉండండి. మన ఛానల్లో ఏం అప్డేట్స్ వస్తున్నాయి ఏంటి అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఏమైనా ఫర్దర్ డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you for watching. Have a nice day.